వ్యూయర్స్ అందరికీ నమస్కారం. ఈ వీడియోలో విద్యార్థుల యొక్క ఉన్నతికి గురువుల మరి గురుతర బాధ్యతలు, వీరి మధ్య ఉన్నటువంటి సంబంధాలు గురించి చర్చిద్దాం. ముఖ్యంగా చెప్పాలి అంటే గురువు, టీచర్ లేదా ప్రొఫెసర్ అనేటువంటి వ్యక్తి యొక్క స్థానం ఎంతో ముఖ్యమైనది ఒక విద్యార్థి జీవితంలో. తల్లి, తండ్రి, తర్వాత గురువే కదా. ఇదిగో ఇతనిలో ఉన్నటువంటి విద్యార్థి దశలో ఉన్నటువంటి అపోహలను, లేనిపోని తెలియనితనాన్ని, అజ్ఞానాన్ని, వీటన్నిటినీ కూడా గురువు తన తేజస్సుతో వెలుగును ప్రసాదించి తనలో దాగి ఉన్నటువంటి చీకటిని పారద్రోలాలి. మరి వీరి బాంధవ్యం అన్ని విషయాల్లోనూ ఇలాగే కొనసాగుతోందా? వాస్తవానికి ప్రీ ప్రైమరీ స్కూల్ వరకు భయంతో కూడిన నిర్బంధ విద్య అనేది అవసరం ప్రతి పిల్లవానికి కూడా. అతనికి భయంతో కూడిన నిర్బంధ విద్య, అది మానసిక వికాసం తోడ్పడే విధంగా అనుసంధానిస్తూ నేర్పించాలి. అంటే అతనిలో నేర్చుకోవాలి అనే తపనని ప్రేరేపించేదిగా ఉండాలి. ఆ దిశగానే అడుగులు వేయించాలి. ఈ బాధ్యత అంతా కూడా గురువులపైన ఎంతైనా ఉంది. ఇక ప్రీ ప్రైమరీ స్కూల్ దగ్గర నుంచి ఒక సన్నిహితుడిలాగా, ఒక స్నేహితుడిలాగా వాడిని మనం దగ్గరకు తీసుకుని విషయాలు బోధించాలి. మరి అందరూ కూడా ఒకలా ఉంటారు అని అనుకోము. ఎందుకంటే పెరిగినటువంటి వాతావరణం, పరిస్థితులు, వారి యొక్క దృక్కోణాలు తేడా తేడాగా కొద్ది కొద్ది తేడాలతో ఉంటాయి. ఎప్పుడైతే వీటినన్నింటినీ కూడా గురువు అనేవాడు సరిసమానం చేయగలుగుతాడో అప్పుడు యువత అంతా కూడా ఒక మహత్తర శక్తిగా ఒక సరైన మార్గంలో వారు పయనించడానికి ఎంతైనా కూడా వీలవుతుంది. సో దీనిలో మరీ ముఖ్యంగా ఏం జరుగుతుంది అంటే, మన విద్యా విధానంలో చూసుకున్నట్లయితే మరి గురువుల యొక్క బాధ్యత ఎంతైనా ఉంది. మరి ఈ గురువులు అందవలసినటువంటి సౌకర్యాలు కల్పిస్తున్నాయా? ఒకసారి ఈ కార్పొరేట్ సిస్టమ్ కనుక మనం చూసుకున్నట్లయితే మరి విద్యార్థుల తల్లిదండ్రుల దగ్గర నుంచి వీరు వసూలు చేసేవి లక్షల్లో వసూలు చేస్తున్నారు. మరి వీరు టీచర్స్ మీద ఎంత ఇన్వెస్ట్ చేస్తున్నారు? వారి జీతాలు అరకొర జీతాలు 10,000, 12,000. మరి వీటితో వారు ఎంతవరకు తమ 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 ఉద్యోగాలకు న్యాయం చేయగలుగుతారు? ముఖ్యంగా ఆలోచించాలి కదా. కాబట్టి గురువులకు, టీచర్స్కు అందవలసినటువంటి సౌకర్యాలు, కల్పించవలసిన మౌలిక సదుపాయాలు కల్పిస్తూ ఒక ఆహ్లాదకరమైన వాతావరణంలో విద్య అనేది అందించే ఏర్పాటు మరియు అందుకునే ఏర్పాటు జరగాలి. ముఖ్యంగా చెప్పాలి అంటే మరి మన దేశంలో ఉన్నటువంటి ఈ స్కూల్స్ అన్నిటిలో కొన్నింటిని ఒక 10% లేదా 15% స్కూల్స్ని మోడల్ స్కూల్స్గా తీర్చిదిద్ది మరి వాటిని ప్రాతిపదికగా తీసుకొని మిగతా అన్ని యాజమాన్యాలు కూడా ఆ విధమైన ఫెసిలిటీస్ మెయింటైన్ చేయాలి అనేటువంటి కండిషన్స్ పెట్టి తీరాలి. విద్యా వ్యవస్థలో ఎప్పుడైతే సమూలమైనటువంటి మార్పులు తేగలుగుతామో అప్పుడే యువత యొక్క భవిష్యత్తు బాగుపడుతుంది. ఎప్పుడైతే యువత భవిష్యత్తు బాగుపడుతుందో అప్పుడే సమాజం, దేశం అభివృద్ధి పదంలో ముందుకు వెళుతుంది. ఈ విషయంలో గురువుల యొక్క పాత్ర ఎంత ఉందో వారికి కల్పించవలసినటువంటి మౌలిక సదుపాయాలు, అవకాశాల కల్పన కూడా ప్రభుత్వాలు బాధ్యతతో కల్పించాలి. మరి పేరెంట్స్ యొక్క పాత్ర కూడా ఉంది. ఏదో ఫీజులు కట్టేస్తున్నాం, మన పని అయిపోయింది అని చేతులు దులుపుకునే పరిస్థితి నుంచి ప్రశ్నించేటువంటి పరిస్థితికి రావాలి. కనీసం సెమిస్టర్కి ఒకసారైనా లేదా 2 లేక 3 నెలలకు ఒకసారైనా మీ బాబు లేక పాప చదివేటువంటి కాలేజీకో స్కూల్కో వెళ్ళి ఆరా తీయాలి. అక్కడ ఉన్నటువంటి వసతులను మరి ప్రశ్నించి తెలుసుకోవాలి. వాటి మీద మీ అభిప్రాయాలను నిక్కచ్చిగా తెలియచేయాలి. రెండవసారి వెళ్ళేటప్పటికీ మరి వాటి మీద మీరు ప్రశ్నించాలి. ప్రశ్నించి వారికి కల్పిస్తున్నటువంటి మీ మీ పిల్లలకు కల్పిస్తున్నటువంటి అవకాశాలు లేదా సదుపాయాలు గురించి ఆరా తీస్తూ అవి మెరుగైన దిశలో వెళుతున్నాయా లేవా అనేది చూడవలసిన గురుతర బాధ్యత మీ పైన ఎంతైనా ఉంది. వీటితో పాటు యాజమాన్యాలు వారి వారి దగ్గర ఉన్నటువంటి అధ్యాపకులకు సరైన వసతుల కల్పన చేసినప్పుడు వీరు కూడా మోటివేట్ అయ్యి విద్యార్థులను సరైన పంధాలో నడిపించడానికి వారి శక్తియుక్తులను కూడదీసుకోవడానికి ఎంతైనా ప్రయత్నం చేస్తారు. ఇది వాస్తవం. కాబట్టి ఈ సమాజంలో ప్రభుత్వాలు, మరి యాజమాన్యాలు, గురువులు, విద్యార్థులు, తల్లిదండ్రులు వీరందరూ కూడా తమ తమ గురుతర బాధ్యతలను గుర్తెరిగి వారి వారి బాధ్యతలను సక్రమంగా నిర్వర్తించినప్పుడు సమాజం ఒక అభివృద్ధి పదంలో వెళుతుందనడంలో ఎలాంటి సందేహం కూడా లేదు. ముఖ్యంగా ప్రభుత్వాలు మేల్కొనాలి. మరి ఎడ్యుకేషన్ సెస్ కింద 4% ట్యాక్స్ పే చేస్తున్నాం కదా, మరి దాని మీద ట్రాన్స్పరెన్సీ ఏది? దాన్ని ఏ విధంగా ఖర్చు పెడుతున్నారు? మరి దాని మీద మాకు ట్రాన్స్పరెన్సీ ఇవ్వాల్సిన అవసరం ఉంది కదా. ఎలా ఖర్చు పెడుతున్నారు? ఎలాంటి వసతులు కల్పిస్తున్నారు? మరి వీటన్నిటిని పరిగణలోకి తీసుకొని అందరికీ జవాబుదారీతనంగా ప్రభుత్వాలు ఉండాలి. ఎప్పుడైతే ప్రభుత్వాలు జవాబుదారీతనంగా ఉంటాయో యాజమాన్యాలు కూడా అదే పందాన్ని అనుసరించవలసిన పరిస్థితి ఏర్పడుతుంది.
ఎప్పుడైతే యాజమాన్యాలు తమ లోటుపాట్లను సరిదిద్దుకొని ప్రభుత్వాలు సూచించేటువంటి దిశానిర్దేశంలో ఫాలో అవుతాయో అప్పుడు ఆటోమేటిక్గా విద్యార్థులు, ఉపాధ్యాయులు వారికి కావలసినటువంటి వసతుల కల్పన సాధ్యమవుతుంది. వీటితో చక్కని వసతులతో కూడినటువంటి విద్య నేర్చుకునేటువంటి అవకాశం ఏర్పడుతుంది. సో ఇలాంటివన్నీ ఉన్నప్పుడే మంచి మానసిక ఉల్లాసానికి కూడినటువంటి విద్య అనేది అబ్బుతుంది. అప్పుడు ఎంతో మానసిక నైపుణ్యతతో విద్యార్థులు తమ తమ రంగాల్లో చక్కగా రాణించగలిసినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. సో ఇవన్నీ గమనించి అందరం కూడా మన మన యొక్క బాధ్యతలను గుర్తెరిగి నిర్వర్తిస్తాం అని ఆశిస్తున్నాం.